గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు కావలి సబ్ డివిజన్ విజిట్కి వచ్చాము. మేము, నేను ఐజీ సార్ ఇద్దరం రావటం జరిగింది. ఇక్కడ review with all the officers చేశాము. మన సబ్ డివిజన్లో ఉన్న మేజర్ ఇంపార్టెంట్ క్రైమ్ రివ్యూ చేయడం జరిగింది. కొన్ని రీసెంట్ ఇన్సిడెంట్స్ అయినాయి, వాటి మీద కూడా చర్చించాము. అలానే జిల్లాలో ఇప్పుడు నెలకొన్న వాతావరణం మేరకు కొంచెం స్పెషల్ డ్రైవ్స్ విస్తృతంగా చేయడం జరుగుతుంది. అలానే రెగ్యులర్గా నాకాబందీస్ జరుగుతున్నాయి, నైట్ స్పెషల్ డ్రైవ్స్ ఉంటాయి. ఓపెన్ డ్రింకింగ్ అనేది అసలు యాక్సెప్ట్ చేయడం జరగదు నెల్లూరు జిల్లాలో. ఓపెన్ డ్రింకింగ్ చేసిన వాళ్ళకి డెఫినెట్గా చట్టపరంగా మేము ప్రొసీడ్ అవడం జరుగుతుంది. అట్లానే డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఇవి రెండు అసలు యాక్సెప్ట్ చేసేది ఉండదు. మీకు అందరిలో ఎవరికున్నా కానీ, ప్రజలకు ఎవరికున్నా కానీ గాంజా మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మీరు నాకు స్వయంగా చెప్పగలుగుతారు. నా నంబర్ 9440796300. ఇది SP official number. ఎవరైనా కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు మెసేజ్ చేయొచ్చు. నా ఇన్ఫర్మేషన్ ఎక్కడ బయటకి రివీల్ చేయడం జరగదు. ఇక్కడ కావలిలో మనకు కొంచెం ప్రాపర్టీ క్రైమ్ అండ్ ఇక్కడ అఫెన్సెస్ కూడా రిపోర్ట్ అయినాయి. అటువంటి గ్యాంగ్స్ని కూడా రీసెంట్గా మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో మనం ఎన్ఫోర్స్మెంట్ పరంగా అన్నీ బాగా చేస్తున్నాము. అలానే క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మీద మన ఫోకస్ ఉంటుంది. ఎటువంటి వారైనా కానీ ఎనీ క్రైమ్ అగేన్స్ట్ విమెన్ చేస్తే వాళ్ళని లైట్గా తీసుకునేది ఉండదు. వాళ్ళకి చట్టపరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతాయి. మన ఆఫీసర్స్ అందరూ they are performing up to mark and మనం అది కంటిన్యూ చేసేట్టు చూస్తాము. మేము నెల్లూరు జిల్లాలో రౌడీయిజం తగ్గించి ఇక్కడ లా అండ్ ఆర్డర్ నెలకొల్పేట్టుగా, ప్రజలంతా శాంతియుతంగా పడుకునేట్టుగా మేము కృషి చేస్తాం. Thank you.
ఇక్కడ యూత్ ఎక్కువ సౌండ్ పొల్యూషన్ మీద మన బైకులు ఇక్కడ రైడింగ్ చేసుకుంటూ పోతున్నాం, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి? సౌండ్ pollution ఎక్కువగా ఉంది కాబట్టి
So ఓకే, సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉందంటున్నారు.
తగ్గి.
సో ఈ రోడ్ సేఫ్టీ ఇనిషియేటివ్స్ మనం తీసుకుంటున్నాము. ఫస్ట్ థింగ్ అవేర్నెస్ ఉండాలి అండ్ సెల్ఫ్ నియంత్రణ అనేది కూడా ఉండాలి. బట్ అది కాకుండా మనం ట్రాఫిక్ పోలీస్ పరంగా అండ్ ట్రాఫిక్ రూల్స్ పరంగా మనం రెగ్యులర్గా ఇటువంటి బైక్స్ సీజ్ చేసి వాటి సైలెన్సర్స్ని డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. అటువంటి ఎక్సర్సైజ్ ఇదివరకు జరిగింది, మళ్ళీ త్వరలో కూడా జరగడం జరుగుతుంది.